ప్రైవేట్ బడుల చదువులు ఎట్లుంటాయుల్లా? డొనేషన్లు, ఫీజులు, బండెడు బండెడు పుస్తకాలు, దినాం పిల్లలకు హోంవర్కులు, చదవకపోతే పేరెంట్ మీటింగులు, పరీక్షలు, మార్కులు, గ్రేడింగ్లు, ఓ ఇట్లా చాలా సినిమానే ఉంటుంది. కానీ చదువు అంటే పుస్తకాలు, హోంవర్కులు, పరీక్షలే కాదు, చదువు అంటే ఇంకా చాలా ఉన్నది. పిల్లగాండ్లకు గీ పుస్తకాల చదువులతో పాటు ఇంకా చాలా చదువులు అవసరమని గిడొక ప్రైవేట్ బడులు ఏం చేసిండ్రో చూద్దాం పాండ్రి. అగో సూత్తున్నారు కదా, పిలగాండ్లందరూ అచ్చు రైతులెక్క ఎట్లా తయారైండ్రో. ఆడపిలగాండ్లందరూ మంచిగా చీరలు కట్టుకుంటే మగ పిలగాండ్లు దోతులు కట్టుకున్నారు. ఇక ఆళ్ళ సార్లు చెప్తుంటే పొలంలో దిగి వరి నాట్లేసిండ్రు. నారాయణపేట జిల్లా మక్తల్ కాడున్న ఒక ప్రైవేట్ బడోలు చేసిండ్రు గీ ఉపాయం. అయితే పిలగాండ్లకు చదువుతో పాటు యవసం మీద అవగాహన తెల్వనీకి గీ తీరుగా చేసిండ్రట. పిలగాండ్లతోని వరి నాట్లేపిచ్చుడే కాదు, పంటలు ఎట్లా వండిత్తరు, మందులెట్లా కొడతారు, కలుపులు తీసుడు, గిట్ల అన్ని పనులెట్లా చేస్తారు రైతులు అనేది దగ్గరుండి మరీ టీచర్లు చెప్పుకొచ్చిండ్రు. ఇక పొలంలో దిగి యవసం పనులు చేసిన పిలగాండ్లు కూడా మస్తు సంబరపడ్డరు.
We visited paddy field. We learned how to plant paddy there. Paddy field, practically planted them.
ఫీజుల పేరు మీద పిలగాండ్ల అయ్యవ్వల నుంచి లచ్చ లచ్చలు కమాయించినోళ్ళని చూసినాం గాని గీళ్ళు టూర్ల పేరు మీద పిలగాండ్లకు యవసం గొప్పతనం నేర్పుతున్నారంటే శానా గ్రేట్ కదా. గిప్పటి పిలగాండ్లకు నిజంగా శానా మందికి యవసం అంటే తెలివనే తెలియదు. వీలైతే గీ బల్లె టీచర్ల లెక్కనే తతిమోళ్ళు కూడా గిట్ల చేస్తే మంచిగుంటదని అనవట్టిండ్రు శానా మంది గిది చూసినోళ్ళు.